రాష్ట్రంలో గురుకుల పాఠశాలల పరిస్థితి అధ్వానంగా తయారైంది. గురుకుల పాఠశాలలో వరుస ఘటనలు విద్యార్థుల తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తున్నాయి. మాగనూరులో ఫుడ్ పాయిజన్ ఘటన కానీ, ఆసిఫాబాద్ జిల్లా వాంకిడిలో జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనలు, ఇటీవల కీసరలోని సనత్ నగర్కు చెందిన గురుకుల పాఠశాల బీసీ గురుకులం, జ్యోతిబాపులే బీసీ గురుకులం మేడ్చల్ జిల్లా కీసరలో ఉంది. మేడ్చల్ జిల్లా పాత కలెక్టరేట్ భవనంలో ఉంది. ఈ కీసరలో ఉన్నటువంటి జ్యోతిబాపులే బీసీ బాలికల గురుకుల వసతి గృహంలో ఎలుకలు కరిచి 5 మంది విద్యార్థులు అస్వస్థ గురయ్యారు. అయితే ఇప్పటివరకు ఫుడ్ పాయిజన్ ఘటనలు జరగ తాజాగా 4 రోజుల కింద జరిగిన ఈ ఎలుకలు కరిచి విద్యార్థులు అస్వస్థ గురైన ఘటన జరగడం కూడా పేరెంట్స్ను ఆందోళనకు గురి చేస్తుంది. అయితే విద్యార్థులు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మనం ఉన్నాం కీసరలోని జ్యోతిబాపులే బీసీ గురుకుల స్కూల్ వద్ద, బాలికల గురుకుల స్కూల్ ఇది. సనత్ నగర్ చెందిన గురుకుల స్కూల్ను ఈ మేడ్చల్ పాత కలెక్టరేట్లో ఏర్పాటు చేశారు. మనం గురుకుల స్కూల్ దగ్గరే ఉన్నాం ప్రస్తుతం. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఇక్కడ విద్యార్థులకు ఎలాంటి భోజనాలు అందుతుంది, వసతులు ఎలా ఉన్నాయి, అసలు ఇప్పుడు ఎలుకలు కరవడం ఏంటి? మళ్ళీ నిన్నే ఖమ్మం జిల్లా రఘునాథపాలెంలో కూడా గురుకుల పాఠశాలలో విద్యార్థిని ఎలుక గడిచి అస్వస్థకు గురైంది. అయితే 4 రోజుల కిందట ఈ కీసరలోని జ్యోతిబాపులే బీసీ గురుకుల పాఠశాలలో విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు ఎలుకలు కరవడంతో. అసలు బీసీ గురుకుల వసతి గృహంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? కీసరలోని జ్యోతిబాపులే బీసీ వసతి గృహంలో ఎలాంటి వసతులు ఉన్నాయి? విద్యార్థులు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా? ఎటువంటి భోజనం అందుతోంది? భోజనం బాగుంది? మంత్రులు ఇటీవల పర్యటన కూడా చేశారు. ఏదైతే మాగనూరు, వాంకిడి గురుకుల స్కూల్లో జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనలకు సంబంధించి కానీ, గురుకులాల్లో పిల్లలు ఇబ్బంది పడుతున్న ఘటనలు ప్రభుత్వం దృష్టికి రావడంతో మంత్రులు ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా గురుకులాల్లో పర్యటించిన పరిస్థితి. అయినప్పటికీ కూడా 3 రోజుల కిందటే ఈ కీసరలోని జ్యోతిబాపులే గురుకుల బీసీ బాలికల గురుకుల పాఠశాలలో మళ్ళీ ఎలుకలు గడిచి విద్యార్థులు అస్వస్థత కావడం అనేది కలకలం రేపుతోంది. ప్రభుత్వం ఎన్ని చర్యలు చేపట్టే దిశగా ప్రయత్నిస్తున్నా కానీ గురుకులాల్లో వసతులు లేమి కానీ, విద్యార్థులకు సరైన భోజనం అందకపోవడం, ఫుడ్ పాయిజన్ ఘటనలు, మరోపక్క ఇట్లా ఎలుకలు గడిచి పాము కాటు గురవడం, ఎలుకలు గడిచి విద్యార్థులు అస్వస్థ గురి కావడం జరుగుతూ వస్తున్నాయి. మనం ప్రస్తుతానికైతే కీసరలోని జ్యోతిబాపులే బీసీ బాలికల గురుకుల పాఠశాల దగ్గర ఉన్నాం. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
కీసర్లోని మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల బీసీ గురుకుల పాఠశాల దగ్గర ఉన్నాం మనం. అయితే ఇక్కడ ఎలుకలు గడిచి విద్యార్థులకు అస్వస్థ గురైన సంగతి తెలిసింది 2 రోజుల కింద. ఇప్పుడు మనం కిచెన్ వద్ద ఉన్నాం. వెనక కిచెన్ కనిపిస్తుంది. ఇదే బాలికలు ఇప్పుడు అందరూ లంచ్కి వెళ్తున్నారు విద్యార్థులంతా. అయితే విషయం చెప్పడానికి విద్యార్థులంతా భయపడుతున్నారు. 2 రోజుల కిందట జరిగిన ఘటనకు సంబంధించి విషయం చెప్పడానికి విద్యార్థులు భయపడుతున్నారు అందరూ. కీసరలోని జ్యోతిబాపులే బీసీ బాలికల గురుకుల పాఠశాలలో 2 రోజుల కిందట ఎలుకలు కరిచి విద్యార్థులు అస్వస్థతకు గురైన సంగతి తెలిసింది. మనకు దీనికి సంబంధించి విజువల్స్గా అవి తీసుకున్న విద్యార్థులు విషయం చెప్పడానికి భయపడుతున్నారు. సిబ్బంది ఏమైనా చర్యలు తీసుకుంటారు అదే అని చెప్పి మన కిచెన్కి సంబంధించి కూడా విజువల్స్ తీసుకునే ప్రయత్నం చేశాం, కానీ విద్యార్థులు చెప్పడానికి భయపడుతున్నారు. అయితే ఆ కీసర జ్యోతిబాపులే బీసీ బాలికల గురుకుల పాఠశాలలో జరిగిన ఘటనకు సంబంధించి మనకు వివరాలు అందించడానికి బీజేపీ సీనియర్ నేత మేడ్చల్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి ఉన్నారు. మనకు చెప్పడానికి సుదర్శన్ రెడ్డి అన్న చెప్పండి అన్న, అంటే ఏంటి అక్కడ జరిగిన ఘటన?
గత 3 రోజుల క్రితం జరిగిన సంఘటన ఏదైతుందో ఒక బాధాకరమైన విషయం. ఎందుకంటే అక్కడ గురుకులాల్లో దాదాపుగా 1100 మంది బాపూజీ గురుకుల కళాశాలలో విద్యార్థులు చదువుతా ఉన్న విద్యార్థినులు అయితే వాళ్ళకి సరైన వసతులు లేకపోవడం వలన అక్కడ ఎలుకలు కరిచినాయి అని చెప్పి వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ అంటే కీసరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి పోవడం జరిగింది. దాంట్లో 7గురికి దానికి ఇంజెక్షన్స్ కూడా ఇచ్చారు దానికి సంబంధించి. అయితే మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తాను, గత నెల 2 నెలలుగా ఈరోజు హాస్టల్లో వసతుల విషయంలో ముఖ్యంగా ఈ రాష్ట్ర కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎక్కడ కూడా గురుకులాల్లో వసతులు సరిగా లేవు. రోజు ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంది, లేకపోతే ఈరోజు వసతులు సరిగా లేవు అని చెప్పి, వాష్రూమ్స్ సరిగా లేవని చెప్పి ఈరోజు విద్యార్థులందరూ బయటకు వచ్చి ఎన్నో సంఘటనలు చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ మా మేడ్చల్ నియోజకవర్గంలో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయని చెప్పి మేము కూడా గౌరవ కలెక్టర్ గారికి కానీ ఇంతకుముందు కూడా దృష్టి తీసుకెళ్ళాం. కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఎట్లుందంటే నియంతలాగా పరిపాలన సాగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. ముఖ్యంగా ఇక్కడ వసతులు గురుకులాలు ఇక్కడ దాదాపుగా మా మేడ్చల్ నియోజకవర్గంలో దాదాపుగా 50 గురుకులాలు ఇక్కడ ఉంటాయి, అన్ని జిల్లాలో ఇక్కడనే ఉంటాయి. కానీ వసతుల విషయంలో మాత్రం ఇక్కడ సరైన స్పందన లేదు. ప్రైవేట్ బిల్డింగ్స్లు, అది అడవిలలో ఉన్న బిల్డింగ్స్లో కిరాయి తీసుకొని వాళ్ళు పెట్టడం వలన వాళ్ళ వసతులు సరిగా లేవు. అయితే దాని మీద మేము స్పందించి మా వంతు ప్రయత్నం వాళ్ళని పలకరించే ప్రయత్నం చేసినాం. కానీ అక్కడ స్కూలు ప్రిన్సిపాల్ కానీ అక్కడ మొత్తం గేట్లు బంద్ చేసి మీరు లోపలికి రావద్దు, మీ వాళ్ళు పలకరించవద్దు అంటే రేపు చనిపోయినా సరే ఇదే పరిస్థితి అంటే కూడా వాళ్ళు ఏం స్పందన లేదు. అయితే వాళ్ళకు ఒక ప్రయత్నం అయితే చేసినాం, కనీసం డిమాండ్ చేసినాం. ఎవరైనా అధికారులు వచ్చి పలకరించారంటే అధికారులు కూడా రాలేదు. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు సరైన డబ్బులు ఇవ్వలేదు, దాని సరైన మెయింటెనెన్స్ లేదు, కాబట్టి మేము ఇలానే మెయింటైన్ చేస్తామని వాళ్ళు కూడా నెగ్లెన్సీ సమాధానం అయితే వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు సనత్ నగర్, బాలనగర్ చెందిన గురుకుల స్కూల్లో ఇక్కడ మేడ్చల్ జిల్లాలో అది ఓఆర్ఆర్ పక్కన కీసర ఇంత లోపలికి తెచ్చి చాలా దూర ప్రదేశం అంటే ఇంతకుముందు చూసాం మరి పేరెంట్స్ కూడా దిగి చాలా దూరం నడవాల్సిన పరిస్థితి. అదే మన మేడ్చల్ పాత కలెక్టర్లు ఇంత దూరం ఎందుకు అంటే సిటీలో ఉన్న బిల్డింగ్లను తీసుకోకూడదు.
అదే విషయంగా చెప్తాను. ఇప్పుడు పాత కాలేజీలో వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల వాంటెడ్గా కిరాయిలు తీసుకోవడము, వాళ్ళకి డబ్బులు చెల్లించడము, ఇట్లా దూరం అంటే యాక్చువల్గా ఏంటంటే చదువును విద్యని పిల్లలకు దూరం చేయాలని వాళ్ళ ఒక ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. ఎందుకంటే సరైన వసతులు కల్పించి మంచి చదువులు చదివితే ప్రశ్నిస్తారనే వాళ్ళ ఒక భయంతో ఈరోజు విద్యార్థులందరినీ చదువుకు దూరం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్నట్టుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఆయన మాటలకు ఈ చేష్టలకైతే సంబంధం లేదు. ఎక్కడ కూడా ప్రతి విషయంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్న పథకాల విషయం అనుకోండి, లేకపోతే వసతుల విషయం అనుకోండి, ముఖ్యంగా చదువుకునే స్కూళ్ళల్లో కానీ గురుకులాల్లో కానీ ఈరోజు ఇంజనీరింగ్ విద్యలో కానీ ప్రతి దాంట్లో ఈరోజు పెట్టిన బడ్జెట్లో దాదాపుగా ఒక 20% కూడా ఖర్చు చేయలేని పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కానీ మాటలకే కానీ చేష్టలు అయితే లేదు.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా గురుకులాలు ఇదే పరిస్థితి అని చెప్పి విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు మాగనూరులో ఫుడ్ పాయిజన్ అయింది, 30-40 మంది. వాంకిడిలో ఒక అమ్మాయి చనిపోయి 9వ తరగతి విద్యార్థిని శైలజ. ఇప్పుడు ఇక్కడ మనం మేడ్చల్ కీసర బాపులే, ఇక్కడ జ్యోతి బాపులే గారు ఎలుకలు గడిచి ఇట్లా ఇటువంటివన్నీ అంటే మంత్రులు రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కూడా వెళ్ళారు కదా, ఇంత జరిగినా కానీ మళ్ళీ ఇటువంటివి జరుగుతున్నాయి.
ఇప్పుడు నిన్న ఒక పాము గరిచింది, నిన్న ఒక సంఘటన, ఈరోజు కూడా మళ్ళీ ఒక పాము గరిచింది. ఇట్లా ఈ రాష్ట్రంలో గురుకులాలు అంటే భయపడే ప్రయత్నం చేస్తాను. అంటే వాళ్ళు స్టూడెంట్స్ని విద్య అంటే ఏదైతే పేద ప్రజలు, పేద విద్యార్థులు ఈరోజు గురుకులాలకు వచ్చి చదువుకుంటున్నారు. వాళ్ళని సరైన వసతులు లేకుండా ఇలా భయపెట్టిస్తే స్టూడెంట్స్ తక్కువ జాయిన్ అవుతారు, మన రాష్ట్రానికి మిగులుతుంది, మాకేమైనా మిగులుతుందని వాళ్ళు అనుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వము. కానీ అందరూ ప్రజలు కూడా ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత విద్యకు ఎంత కేటాయించిండు, ఎలా ఖర్చు చేస్తున్నారు, ఎన్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు అని చెప్పి ప్రజలు వచ్చే అంటే గతం ప్రభుత్వం చేసిన తప్పులని ఈయనేదో చేస్తాడని చెప్పి రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు. రేవంత్ రెడ్డి అంతకు ఇంకెక్కువనే చేస్తుంది కానీ తక్కువ అయితే చేస్తలేడు.
ఇప్పుడు ఇంత కీసర జ్యోతిబాపులే బీసీ బాలికల పాఠశాలలో అసలు విద్యార్థినులు మాట్లాడే పరిస్థితి కూడా లేదు అక్కడ. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా కానీ చెప్పకపోవడం, అంటే వాష్రూమ్స్ బాగాలేవు అని చెప్తున్నారు కానీ మనకు చెప్పడానికి భయపడ్డాం అదొకటి. ఇంకోటి ఎలుక పైనుంచి వెళ్ళింది అందుకే టీడీ ఇంజెక్షన్ అని చెప్పి ఒక విద్యార్థిని పేరెంట్స్ అంటే వాళ్ళెవరు అటెండర్స్ వాళ్ళు చెప్తున్నారు అనమాట, వాళ్ళ అక్కలు కానీ వాళ్ళు కానీ ఎలుక పైనుంచి వెళ్ళినందుకే టీడీ ఇంజెక్షన్, ఎలుక పైన ఎలుక గడిచిన విషయాన్ని దాచిపెట్టే ప్రయత్నం జరుగుతుంది.
అంటే అది ఏడుగురు గడిచిందని క్లియర్గా ప్రభుత్వ హాస్పిటల్ మా దగ్గర రికార్డు కూడా ఉంది, పేపర్ కూడా ఉంది నా దగ్గర. వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు, నేను డయాబెటీ ఇంజెక్షన్ ఇచ్చినామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే అబద్ధాలు చెప్తే అంటే బయటకు తెలియకుండా కొన్ని రోజులు ప్రయత్నం చేస్తా ఉన్నారు అధికారులు. ముఖ్యంగా దీంట్లో వాళ్ళ నెగ్లెన్స్ కూడా కనిపిస్తూ ఉంది, ఎవరు కూడా దాని మీద స్పందించలేదు. ఇక ప్రభుత్వం అయితే ప్రజాప్రతినిధులు ఏవైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో వాళ్ళైతే ఈ గురుకులాల వైపే చూస్తలేరు. ఏ రోజు ఏదో షో పాలిటిక్స్ లాగా ఏదో గురుకులాల మీద మొన్న చేసిన ఒక కార్యక్రమం చేసిండ్రు, అట్లా ఆ ఒక్కరోజు మాత్రమే వాళ్ళు ఉన్నారు. కానీ రోజు మాత్రం ప్రతి గురుకులాలలో ఇబ్బంది అంటే సరైన నిధులు కేటాయించకపోవడం వలన అక్కడ వసతులు సరిగా లేవనేది నేను ఒకటి చెప్తాను.
ఇప్పుడు విద్యాశాఖనే లేదు, విద్యాశాఖ మంత్రి లేడు, విద్యాశాఖ లేడు. దీనివల్ల కూడా అంటే ఏమైనా ఇబ్బంది అంటే సమీక్ష జరగకపోవడం వల్ల కూడా ఇటువంటి పరిస్థితులు.
ముఖ్యమంత్రి గారు ఎట్లా ఏమవుతుందంటే ఇన్కమ్ సోర్స్ ఉన్న మంత్రులన్నీ ఆయన పెట్టుకున్నాడు, ఇన్కమ్ లేనివన్నీ వేరే వాళ్ళకి ఇచ్చిండు. అట్లా దాని విద్య మీద అనుకోండి, ఈరోజు పురపాలక శాఖ మంత్రి అనుకోండి, ఇట్లా అనేక రకాల మంత్రిత్వ శాఖలు ఆయన పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నేనే నడపాలి, నా పేరే ఉండాలి. గతంలో నియంత పాలన చేసిన కేసీఆర్ ఇట్లా అనుకున్నాడో సేమ్ అదేలాగా ఈయన కూడా అనుకుంటున్నాడు. నేను ఒక ఏంది తుగ్లక్ పరిపాలన ఇప్పుడు చూసినాం, అటువంటి పరిపాలన చేయాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. ప్రజలు గుణపాఠం చెప్తారు దీని మీద. అంటే అందరూ ఆలోచన చేస్తా ఉన్నారు, మేము తప్పు చేసినాం ఓటేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఓటేసి తప్పు చేసినామని ప్రజలైతే అనుకుంటున్నారు.
ఇది ఏనుగు సుదర్శన్ రెడ్డి చెప్తున్న మాటలు. ఏదైతే విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం, సమీక్షలు జరపకపోవడం వల్ల కూడా గురుకులాల పరిస్థితి దారుణంగా తయారైందని, అదేవిధంగా కీసర్లోని జ్యోతిబాపులే బీసీ బాలికల పాఠశాలలో అధికారులు ఎలుకలు కరిచిన ఘటన దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారని, అయితే ఇంత ప్రభుత్వ ఆసుపత్రిలో 7 ఇంజక్షన్లు కూడా ఇచ్చారని, ఎలుకలు కరిచిన ఘటన వాస్తవమని దీన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారని, గురుకులాల్లో అయితే నిధుల కొరత ఉంది, అందువల్లే గురుకుల విద్యార్థులకు నాణ్యమైన భోజనం ఉండట్లేదు, వసతులు లేవు, వాష్రూమ్స్ సరిగా ఉండట్లేదని చెప్పి ఏనుగు సుదర్శన్ రెడ్డి చెప్తున్నారు. ఇది మేడ్చల్ జిల్లాలోని కీసరలో ఉన్న Mahatma Jyotiba Phule బీసీ బాలికల గురుకులంలో ఉన్న పరిస్థితి. అయితే మనం ఇందుకు సంబంధించి విజువల్స్ కూడా తీసుకునే ప్రయత్నం చేశాం. అయితే ఎవరైతే బాలికలు ఉన్నారో 2 రోజుల కిందట ఎలుకలు కరిచిన ఘటనకు సంబంధించి విషయం చెప్పడానికి భయపడుతున్నారు. అంటే గురుకుల సిబ్బందిని చూసి వాళ్ళు భయపడుతున్నారు. ఆ సిబ్బంది మళ్ళీ తర్వాత ఎటువంటి అంటే ఏదైనా చర్యలు ఉంటాయా అని కానీ బాలికలు కానీ వాళ్ళ పేరెంట్స్ అంటే పిల్లల్ని చూడడానికి వచ్చిన పేరెంట్స్ కూడా విషయం చెప్పేందుకు భయపడుతున్నారు. మీడియాకి చెప్పేందుకు కూడా భయపడుతున్నారు. మనం ఇంతకుముందు కిచెన్ విజువల్స్ కూడా తీసుకున్నాం. కిచెన్ అంటే లంచ్ టైంలో విద్యార్థులు వెళ్ళి విజువల్స్ కూడా తీసుకున్నాం. అందుకు సంబంధించి కూడా మనం విద్యార్థులకు సంబంధించి భోజనానికి ఎలా ఉన్నాయి ఇవన్నీ వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించినా కానీ విద్యార్థులు చెప్పని పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే విషయాన్ని దాచిపెట్టే ప్రయత్నం జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇది 2-3 రోజుల కిందట ఏదైతే ఎలుకలు గడిచిన ఘటన ఉందో దానికి సంబంధించి విషయాన్ని బయటికి వెళ్ళనివ్వకుండా దాచిపెట్టే ప్రయత్నాన్ని ఈ గురుకుల సిబ్బంది కానీ నిర్వాహకులు కానీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగానైతే ఇందులో అంటే వసతులు కూడా నాసిరకంగా వసతులు కానీ భోజనం కానీ నాసిరకంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. వాష్రూమ్స్ బాగాలేవని కొందరు విద్యార్థులు చెప్తున్నప్పటికీ మీడియా ముందు చెప్పడానికి భయపడుతున్నారు, చెప్పేందుకు కూడా నిరాకరిస్తున్నారు. విద్యార్థులు వాళ్ళు సిబ్బందిని చూసి భయపడుతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా ఇది కీసర్లోని Mahatma Jyotiba Phule బీసీ బాలికల గురుకుల విద్యాలయంలో ఉన్న పరిస్థితి. కెమెరామ్యాన్ అభిలాష్తో వంశీ, Pallavi TV.